ప్రస్తుత సమాజంలో ఎదుటివారి గురించి పట్టించుకునేంత సమయం ఎవరికీ లేదు. కానీ తాను అలా కాదు. చదువు పూర్తి కాగానే ఉద్యోగం కోసం తిరగకుండా దివ్యాంగ పిల్లల ఆరోగ్య సమస్యలపై ఉద్యమం చేసింది. ఆ దారిలోనే ముందుకెళ్తూ పిల్లల అంధత్వానికి కారణమవుతున్న సెరిబ్రల్ విజువల్ ఇంపెయిర్మెంట్ పై పనిచేస్తోంది. అంతేనా, గ్రెయిల్ మేకర్ ఇన్నోవేషన్ సంస్థ కో ఫౌండర్గా రాణిస్తూ ఫోర్బ్స్ 30 అండర్ 30 ఏషియాలో చోటు దక్కించుకుంది. ఎన్నో అవరోధాలు, బాధ్యతలతో ఈ స్థాయికి చేరుకున్న ప్రత్యూషతో చిట్చాట్.
శిశువు జన్మించేటప్పుడు కొన్నిసార్లు ప్రీమేచ్యూర్గా జన్మిస్తుంటారు. ఆ ప్రీమేచ్యూర్గా జన్మించిన సమయంలో మెదడు పూర్తిగా అభివృద్ధి చెందకపోవడం వల్ల కొన్ని సమస్యలు తలెత్తుతుంటాయి. అందులో ముఖ్యంగా చూపుకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తుతుంటాయి. సో ఆ సమస్యల్ని అధిగమించేందుకు విజన్ అనేది తయారు చేశారు గ్రెయిల్ మేకర్ ఇన్నోవేషన్స్. సో అదే వాళ్ళని ఈరోజు ఫోర్బ్స్ 30 అండర్ 30 వరకు తీసుకెళ్ళింది. So Grail Maker Innovations co founder Pratyusha Pothiraju ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం, కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ ఫోర్బ్స్ 30 అండర్ 30లోకి మీ ఎంట్రీ ఉంది. So congratulations on that note.
Thanks అండి.
So అసలు యాక్చువల్గా విజన్ అనేది ఏంటి మేడం?
సో విజన్ నాని అనేది ఒక సెర్బ్రల్ విజువల్ ఇంపైర్మెంట్ అన్న కండిషన్ ఉన్న పిల్లల గురించి చేసామన్నమాట. ఇందాక మీరు చెప్పినట్టు ప్రీటర్మ్ బర్త్ కానీ లేకపోతే పుట్టినప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు పిల్లలు ఏడవట్లేదు ఇట్లాంటి కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు బ్రెయిన్ మనకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి అన్నమాట. మన బ్రెయిన్లో మూడో వంతు వరకు జస్ట్ మనం చూస్తున్నది ఏంటో గుర్తుపెట్టడానికి కానీ ఎంత దూరంలో ఉందో గుర్తించడానికి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్గా మనము లైక్ విజన్ని అర్థం చేసుకోవడానికి మన బ్రెయిన్లో ఫంక్షన్స్ ఉంటాయి. సో ఇది బ్రెయిన్ డ్యామేజ్ అయినప్పుడు మనకు చాలా లైక్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి పిల్లల గురించే మేము విజన్ అనేది చేసామన్నమాట. యూజువల్గా ఈ పిల్లలు క్లినిక్స్కి వెళ్ళి ఏవో యాక్టివిటీస్ చేసి, ఇప్పుడు ఆటిజం పిల్లల గురించి మీరు అందరూ వినే ఉంటారు కదా, సో ఇలా వాళ్ళు యాక్టివిటీస్ చేసే కొద్దీ అవి డ్యామేజ్ ఉన్న ఏరియాస్ కాకుండా మిగతా ఏరియాస్లో స్లోగా ఇంప్రూవ్మెంట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. విజన్ రిలేటెడ్ డెవలప్మెంట్ గురించి మేము విజన్ నానిలో చాలా యాక్టివిటీస్ చేసాము. ఇలా పేరెంట్స్ మనము లైక్ డైలీ వాళ్ళు రాలేక క్లినిక్స్లో ఇంత ఖర్చు పెట్టడం కష్టపడుతుంటే ఈ యాక్టివిటీస్ అనేది విజన్ నాని యాప్లో వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు అనమాట.
సో ఈ విజన్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎన్నేళ్ల ప్రయాణము? ఈ ఫోర్బ్స్ 30 అండర్ 30లో చేరడం ఎలా ఉంది?
ఇది మేము అంటే కంపెనీ ఇన్కార్పొరేట్ చేసింది ఒక 4 ఏళ్ళు అవుతుందండి. కానీ అసలు మాకు ఈ కండిషన్ గురించి ఏంటి అదంతా తెలుసుకోవడం ఒక 6 ఏళ్ల నుంచి మేము ఈ జర్నీ స్టార్ట్ అయింది. నేను పర్టికులర్గా లైక్ ఐఐటి హైదరాబాద్లో ఎంటెక్ చేశానండి. 2020లో గ్రాడ్యుయేషన్ అయింది మాది. సో అప్పుడు అయిన వెంటనే అది కోవిడ్ 20లో అంటే మేము వెంటనే నేను జాబ్లో జాయిన్ అవ్వకపోవడం, లైక్ కొంచెం గ్యాప్ వచ్చింది, పిహెచ్డీస్ అవన్నీ స్టార్ట్ చేయలేకపోయాను. అలాంటి టైంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక ఫెలోషిప్ స్టార్ట్ చేశారనమాట. హెల్త్ కేర్ సిస్టమ్స్ అంటే చాలా బర్డెన్ గా ఉన్నాయి. సో వాళ్ళకి ఇంజనీర్స్, రీసెర్చర్స్ వెళ్ళి అక్కడ వాళ్ళ డాక్టర్స్ కి మనం ఎట్లా టెక్నాలజీ ద్వారా హెల్ప్ చేయొచ్చు అనేది మేము లైక్ అట్లా హాస్పిటల్స్ లో ఉండి వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసి వాళ్ళకున్న టెక్నాలజీ గ్యాప్స్ ని మేము ఈజీగా అడ్రస్ చేయడానికి మేము ఫెలోషిప్ చేసాం అనమాట. ఆల్మోస్ట్ 6 months వరకు మేము నీలోఫర్ అలాంటి హాస్పిటల్స్ లో ఇంటర్న్షిప్ చేసాము. ఆ క్రమంలోనే మాకు ఈ కండిషన్స్ అర్థమయ్యాయి. సో అప్పుడు మాకు అర్థమైంది లైక్ ఇది సెరిబ్రల్ విజువల్ ఇంపైర్మెంట్ అనే కండిషన్ చాలా మంది పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది, కానీ పర్టికులర్ గా మన భారతదేశంలో అసలు లైక్ వాటిని అడ్రస్ చేసే క్లినిక్స్ కానీ అండ్ చాలా మంది పేరెంట్స్ కి అవగాహన అవన్నీ లేకపోవడం వల్ల లాంగ్ టర్మ్ లో పిల్లలు చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. అది చూసే మేము ఇంకా దాని గురించి ఏం చేద్దామని మా ప్రయాణం మొదలైందండి.
సో అంటే ఫోర్బ్స్ 30 అండర్ 30లో మీకు ఏ విభాగంలో మీకు చోటు దక్కింది? సో ఆ సోషల్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో మీరు ఎంతవరకు క్రియేట్ చేయగలిగారు?
అవునండి. సోషల్ ఇంపాక్ట్ వీటిల్లో అంటే మనం అసలు అంటే ఇలా మైనారిటీగా ఉన్న వాళ్ళని అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ డిసెబిలిటీ రిలేటెడ్ ఏరియాస్లో వాళ్ళ ఫోకస్ ఉంటుందండి. గ్రెయిల్ మేకర్ ఇన్నోవేషన్స్ మొత్తం మోటో మొత్తం మేము డిసేబుల్డ్ వాళ్ళ గురించి వర్క్ చేయడానికే మేము స్థాపించాము. భారతదేశంలో కాకుండా మొత్తం ఓవరాల్ లైక్ 10 కంట్రీల వరకు మేము రీచ్ అవ్వగలిగాము. చాలా మంది ఇది మాకు కూడా సర్ప్రైజింగ్ గానే ఉందండి, ఎందుకంటే మేము స్టార్ట్ చేసి మేము సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ లో పెట్టామన్నమాట, ఇట్లా సివిఐ కండిషన్ కి మేము ఇట్లా చేస్తున్నాము, ఎవరికైనా హెల్ప్ అయితే మీరు వాడొచ్చు అని. సో వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ థెరపిస్ట్, అంటే థెరపిస్ట్ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, చాలా మంది పేరెంట్స్ రాలేక డ్రాప్ అయిపోవడం అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళు థెరపిస్ట్ వాళ్ళకి వాళ్ళే పేరెంట్స్ కి రికమెండ్ చేయడం అవి స్టార్ట్ మొదలయ్యాయి అనమాట. సో మేము ఇప్పటి వరకు 7,000 మంది పిల్లలకి మేము హెల్ప్ చేయగలిగాము. అది జస్ట్ పిల్లలకి మాత్రమే కాదండి, ఇందాక నేను చెప్తున్నట్టు పేరెంట్స్ రోజు వాళ్ళు క్లినిక్ కి రావాల్సి వస్తూ ఉంటుంది. సో మేము ఇట్లా చేయడం వల్ల పేరెంట్స్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ వర్క్ ని రెజ్యూమ్ చేసుకోగలుగుతున్నారు. సో ఆ ఇంపాక్ట్ మొత్తం కమ్యూనిటీ లెవెల్లో మేము స్థాపించగలిగాము.
సో గ్రెయిల్ మేకర్ ఇన్నోవేషన్స్, ఆ గ్రెయిల్ మేకర్ ఇన్నోవేషన్స్ తోని విజన్ అని కాకుండా ఒకటి స్పేస్ ఫెల్ట్ అని కూడా ఒకటి మీద ఉంది. సో ఆ స్పేస్ ఫెల్ట్ ఏంటి, గ్రెయిల్ మేకర్ ఇన్నోవేషన్స్ అంటే ఏంటి?
అవునండి. లైక్ అక్షయ పాత్రం మనం అందరం వినే ఉంటాం కదండి, ఎంత అడిగినా వస్తూనే ఉంటుంది.
అవును, వస్తూ ఉంటుంది.
చాలా రోజులు బతకాలనుకున్నా, ఏమి అనారోగ్యాలు ఉన్నా మనకి గ్రెయిల్ అనేది దానిలోంచి మనం తాగుతున్నప్పుడు లైక్ అవన్నీ క్యూర్ అయిపోతాయని నమ్ముతారనమాట గ్రీక్ మైథాలజీ ప్రకారం. ఇదే మా ప్రోడక్ట్స్ అందరికీ అలా ఉండాలన్న విజన్ తో మేము ఇట్లా పెట్టాము. అండ్ గ్రెయిల్ ఎవరో ఎక్కడో ఆ ప్రోడక్ట్స్ గురించి ఎందుకు ఎతకడం, మనకు మనమే చేసుకుందాం అన్న, మన భారతదేశంలోనే చేసుకుందాం అన్న అది చేసే వాళ్ళని మాకు మేము గ్రెయిల్ మేకర్స్ అని చెప్పి అంటూ అన్ని అన్నట్టు పెట్టామన్నమాట.
సో స్పేస్ ఫెల్ట్ ఏంటండి?
విజన్ నానితో వర్క్ చేస్తున్నప్పుడు ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళడం మొదలు పెట్టినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు డే టు డే వాళ్ళ ఎన్వైరన్మెంట్లో తిరుగుతున్నప్పుడు చాలా మటుకు ఆ విజువల్ ఇంపైర్మెంట్ వల్ల ఇంకా గుర్తుపట్టడం వాళ్ళకి కష్టమయ్యేది. మనం పొద్దున్న లేచిన తర్వాత టూత్ పేస్ట్ ఎక్కడ ఉంది, లేకపోతే ఇవి పౌడర్ లైక్ మెడిసిన్స్ ఏ వేసుకోవాలన్నా మనం వెంటనే తీసి వాటి లేబుల్స్ ని చూస్తాము, లేకపోతే వాటి రంగుని బట్టి అట్లా ఏదో ఒకటి గుర్తుపడతాం. కానీ ఇలా విజువల్ ఇంపైర్డ్ ఉన్న వాళ్ళకి అది చాలా కష్టం అవుతుంది. సో దాని గురించి మేము చిన్న లేబులింగ్ ట్యాగ్ సొల్యూషన్ పెట్టామన్నమాట. మేము చిన్న చిన్న ట్యాగ్స్ ఇస్తాము. ఆ ట్యాగ్స్ వాళ్ళ ప్రోడక్ట్కి వాళ్ళు అంటించిన తర్వాత వాళ్ళు మొబైల్తో స్కాన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా దాంట్లో రికార్డ్ చేసి పెట్టొచ్చు. ఇది పారాసెటమాల్, ఇది బీ కాంప్లెక్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇవి, అది ఎంత వరకైనా ఇది అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి, అది ఆడియో డిస్క్రిప్షన్ వాళ్ళు పెట్టచ్చు. నెక్స్ట్ టైం వాళ్ళు స్కాన్ చేసినప్పుడు ఆడియో డిస్క్రిప్షన్ వాళ్ళకి రికార్డ్ అయినది ప్లే అవుతుంది అనమాట. సో అది మేము ఇనిషియల్గా జస్ట్ డే టు డే ఇంట్లో వాడుకోవడానికి అట్లా స్టార్ట్ చేసాము. ఇప్పుడు దాని అప్లికేషన్ కూడా మేము ఓవరాల్ చాలా చోట్ల చూస్తున్నామండి. ఇప్పుడు స్కూల్స్లో వాళ్ళు సైన్స్ ఎడ్యుకేషన్ మెటీరియల్స్ కానీ, ఒక ఇండియా మ్యాప్ చూసారనుకోండి, అది పైన కాశ్మీర్ ఎక్కడ ఉంది, మన హైదరాబాద్ ఎక్కడ ఉంది, అలాంటివన్నీ వాళ్ళు లైక్ ఆడియో ద్వారా వినొచ్చు. ఇంకా అదే కాకుండా ఇప్పుడు లైక్ ఏమైనా కొత్త బిల్డింగ్స్కి వెళ్తే QR codes పెద్ద సైజ్లో పెట్టాం. వాష్రూమ్స్కి వెళ్తున్నారు అనుకోండి, ఆ వాష్రూమ్స్లో మనకి వాష్ బేసిన్ అటువైపు ఉంది, లైక్ కమోడ్స్ అట్లా బేసిక్ డిస్క్రిప్షన్. అది లేకుండా లైక్ వాళ్ళ లోపల వాళ్ళకి వాళ్ళు వెళ్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బంది.
మేము స్టార్ట్ చేసి సేమ్ కమ్యూనిటీకి ఇచ్చాము, వాళ్ళే మాకు ఐడియాస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇది అక్కడ ఎందుకు ఉండకూడదు, ఇక్కడ ఎందుకు ఉండకూడదు, మాకు ఇది ఇక్కడ ఇంకా కష్టపడుతున్నాం. సో వాళ్ళకి వాళ్ళే అడాప్ట్ చేసుకుని వాళ్ళు చెప్పడం మాకు మొదలు పెట్టిన ద్వారా మేము అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టి టెస్ట్ చేయడం స్టార్ట్ చేసాం అనమాట.
విజన్ అని స్టార్ట్ చేసినప్పుడు ఎలా అసలు ఆ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఇందాక చెప్పాను కదండి, ఫెలోషిప్ చేసాము మేము లైక్ కోవిడ్లో ఉన్నప్పుడు. అవి నీలోఫర్ ఇంకా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్లో మేము ఇంటర్న్షిప్ చేసేవాళ్ళం అనమాట. చాలా మంది పిల్లలు కోవిడ్లో రాలేకపోతూ ఉండే. అది మేము జస్ట్ కోవిడ్ ఇదేనా లేకపోతే జనరల్గా అట్లా అవుతుందా అంటే వాళ్ళు థెరపిస్ట్ చెప్పడం స్టార్ట్ చేశారు. అంటే మాక్సిమం ఒక 6 months వరకు పేరెంట్స్ రాగలరు, తర్వాత వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి డైలీ రావాలంటే. ఇంకా ఇది ఇంప్రూవ్మెంట్ కూడా కొంచెం స్లోగా ఉంటుంది. రోజు almost like half day వరకు వాళ్ళు వచ్చి క్లినిక్లో ఉండాలంటే ఎవరికైనా ఇబ్బంది కదా, ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి, అవన్నీ వాళ్ళు షేర్ చేసుకున్నారు. అది కాకుండా లైక్ థెరపిస్ట్ కూడా చాలా లోడ్ ఎక్కువ అయిపోవడం స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు ఇలాంటి కండిషన్స్తో ఉన్న పిల్లలు ఎక్కువ ఉన్నారు, కానీ మనము అదే ఈక్వల్ అమౌంట్లో మనము మెడికల్ సైడ్ అంతమంది ప్రొఫెషనల్స్ని జనరేట్ చేయలేకపోతున్నాం.
అవును అవును.
సో ఆ థెరపిస్ట్ రోజుకి చూడగలిగేది జస్ట్ హార్డ్లీ ఒక 10 మందినే చూడగలుగుతున్నారు, మిగతా వాళ్ళ కండిషన్ ఏంటి. సో అలా వాళ్ళు అట్లా కష్టపడుతున్నప్పుడు మేము థెరపిస్ట్ని అడిగాము. అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసాం మేము. జస్ట్ పవర్ పాయింట్లో కొన్ని బేసిక్ ఇవి అప్లికేషన్స్ చేసి మీకు ఇవి నచ్చుతున్నాయా, ఎలా ఉన్నాయా అని చెప్పి థెరపిస్ట్కి ఇవ్వడం స్టార్ట్ చేసాం అనమాట. థెరపిస్ట్ వాళ్ళకి నచ్చే కొలది వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంటే అప్పుడు మేము విజన్ నాని అనేది ఒక లైబ్రరీ ఆఫ్ యాక్టివిటీస్ లాగా చేసాం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ అట్లా చాలా సివియర్ కండిషన్స్ నుంచి ఇంకా స్కూల్కి వెళ్తున్న పిల్లలు, చాలా మైల్డ్ కండిషన్స్ ఉన్న డిఫరెంట్ సెగ్మెంట్స్కి వేరే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ పెట్టి అది ఈజీగా మనము ఇంట్లోనే ఆపరేట్ చేసుకునేటట్టు డిజైన్ చేసాం అది.
సో మీరు విజన్ నానితో అంటే ఈ ఇంతలా ఎదిగే క్రమంలో కొన్ని స్ట్రగుల్స్ ఖచ్చితంగా ఉంటాయి.
అవునండి.
సో వాటిని ఎట్లా ఓవర్కమ్ చేశారు?
సో మాకు అంటే మేజర్ స్ట్రగుల్ ఏంటంటే ఎంతవరకు థెరపిస్ట్ నమ్మినా చాలా మంది పేరెంట్స్ కనిపించేది ఆల్రెడీ చూపు ఎఫెక్ట్ అయి ఉంది కదా, మళ్ళీ ఇలాంటివి డిజిటల్ ఇవి చూపించచ్చా, మళ్ళీ ఎఫెక్ట్ అవుతాయా కళ్ళు అవి, సో అదంతా భయపడే వాళ్ళు బాగా.
అవును.
అమెరికాలో కానీ చాలా వెస్టర్న్ కంట్రీస్లో ఆల్రెడీ ఇలాంటి యాప్స్ మనం యూస్ చేస్తున్నాం అనమాట. ఇంకా అంటే వేరే అసలు ఏమీ సదుపాయం లేకపోయినప్పుడు క్లినిక్స్లో టెస్ట్ చేసి అప్పుడు ఇస్తున్నాం ఇవ్వడం కూడా. అసలు ఏమి మనకు థెరపీ లేనప్పుడు కొంచెం ఏదో ఒక లెవెల్లో మనము అందించగలుగుతున్నాం ఈ అప్లికేషన్స్ ద్వారా. సో వాళ్ళకి అది హెల్ప్ అవడం అవుతుంది, కానీ ఆ అడిక్షన్ వరకు మనం తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే మామూలు పిల్లలకి చూపు బాగా ఉన్న వాళ్ళకి అది వాళ్ళు చూసి అట్రాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి అడిక్షన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట.
సో విజన్ నాని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ స్టేజ్కి చేరుకోవాలంటే ఖచ్చితంగా స్ట్రగుల్స్ ఉంటాయి. సో ఆ స్ట్రగుల్స్ని మీరు ఎట్లా ఓవర్కమ్ చేశారు?
అవునండి. అంటే చాలా ఛాలెంజెస్ చూసామండి. పర్సనల్గా అయితే టీమ్ డెవలప్మెంట్లో లైక్ because startup నుంచి లైక్ చాలా మా డబ్బులు వేసుకుని మేము స్టార్ట్ చేసాము అంతా. సో ఇనిషియల్గా మేము శాలరీస్ అంతా తీసుకునే వాళ్ళం కాదు, స్లోగా పార్ట్ టైమ్స్ కూడా చేసుకునే వాళ్ళం. అలా మెల్లమెల్లగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అంటే ఇట్లా సోషల్ కాజ్కి చేస్తున్న స్టార్టప్స్కి ఫండింగ్ బాగా ఉంటుంది. అవన్నీ నేర్చుకుని మేము స్లోగా ఫైనాన్షియల్ ఇవి అధిగమించగలిగాము. మేము మేజర్గా మా టీంలో ఉమెన్ ఎక్కువ ఉన్నారనమాట. మమ్మల్ని చాలా మంది అంటే ఇప్పుడు ఇన్వెస్టర్స్ అట్లా అప్రోచ్ అయినప్పుడు ఒక్కొక్కసారి కొంచెం అజంప్షన్ ఉండేవి, మీరు పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా సీరియస్గా కంపెనీని చూసుకుంటారా, ఇలాంటి క్వశ్చన్స్ అప్పుడప్పుడు మాకు ఎదురయ్యావన్నమాట. సో అవి మేము ఇట్లా చేస్తున్న కొద్దీ, మేము ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అచీవ్మెంట్స్ చేసి చూపిస్తున్న కొద్దీ అందరు మమ్మల్ని సీరియస్గా తీసుకోవడం కూడా స్టార్ట్ చేశారు.
మీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఈ సోషల్ ఇంపాక్ట్లో తాము కూడా సర్వీస్ చేయాలని అనుకునే వాళ్ళు కొంతమంది యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటారు.
అవునండి.
సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
నాకు కూడా అంత ఐడియా లేదండి అసలు సోషల్ సెక్టర్ గురించి. అంటే నేను మాస్టర్స్ చేస్తున్నప్పుడు కానీ అంత మేము డైరెక్ట్గా అసలు ఫస్ట్ కస్టమర్ యూజర్నే మేము ఫేస్ చేయగలిగాం కాబట్టి డైరెక్ట్గా థెరపిస్ట్తో కానీ పేరెంట్స్తో కానీ ఇమ్మీడియట్ కాంటాక్ట్ ఉంది కాబట్టి మాకు ఆ ప్రోడక్ట్ని డెవలప్ చేయడానికి కానీ రిఫైన్ చేస్తూ ఉండడం కానీ చాలా ఈజీ అయింది. అది అంటే లైక్ మనం చాలా ఏదో అనుకుని వెళ్ళిపోతూ ఉంటాం, మేము ఇట్లా ఏఐ యూస్ చేస్తాం, అది యూస్ చేస్తాం, చాలా కాంప్లెక్స్గా కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తాం. కానీ అది మనం వాళ్ళకి చూపించి వాళ్ళకి ఎంతవరకు యూస్ అవుతుంది అని టెస్ట్ చేస్తున్నప్పుడు మనకు చాలా అర్థమవుతాయి అనమాట. సో మీరు ఏం డెవలప్ చేయాలనుకున్నా డైరెక్ట్గా, అంటే నేను అసలు డిసేబుల్తో వర్క్ చేస్తున్నా అంటే వెంటనే వాళ్ళకి అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఓ మీ ఇంట్లో ఎవరైనా ఎఫెక్ట్ అయ్యారా, మీ క్లోజ్డ్ వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారా అట్లా అంటారు. అలానే ఉండక్కర్లేదు, ఒకవేళ అట్లా ఉన్నా ఓకే, కానీ మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే క్లినిక్కి వెళ్ళి మీరు నేర్చుకోగలిగితే మీరు కంటిన్యూస్గా నేర్చుకోవడానికి ఆ టైం స్పెండ్ చేయండి. అదంటే ఇమీడియట్గా కొంచెం అంత రిజల్ట్స్ మీకు అనిపించవు, ఏం తెలుసు కదా మనకి అన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ ఇది చాలా నేర్పిస్తుంది. ఎందుకంటే మీరు ఫస్ట్ వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటప్పటి వరకు చిన్న చిన్నది ఎట్లా చేస్తారో అది మీరు అర్థం చేసుకోగలిగితే ప్రోడక్ట్ చేసేటప్పుడు అవన్నీ మీరు ఆలోచించే స్టేట్కి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ విజన్ అని పిల్లలకి మనం యూస్ చేయాలనుకున్నా అది చూపించేది పేరెంట్స్ అవుతారు. పేరెంట్స్కి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది ఇవన్నీ వాడేవి, అట్లా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవన్నీ మనం మొత్తం అర్థం చేసుకుంటే కానీ, ఎకో సిస్టమ్ని కంప్లీట్గా అర్థం చేసుకుంటే కానీ మనం అంత బెస్ట్గా చేయలేము అది.
సో మీ కో ఫౌండర్స్ నుంచి అట్లాగే మీ పేరెంట్స్ నుంచి సో మీకు ఎటువంటి సపోర్ట్ ఉంది?
అవునండి, మాకు కో ఫౌండర్స్ నన్ను చాలా గట్టిగా నమ్మారండి. నేను నిజం చెప్పాలంటే ఫస్ట్ ఇది మేము స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నేనే భయపడ్డాను. మొన్ననే నాకు మాస్టర్స్ అయింది, నేను ఒక కంపెనీని స్టార్ట్ చేయడం అసలు నా వల్ల అవుతుందా అన్నట్టు అనుకున్నాను. కానీ వాళ్ళు నాలో పొటెన్షియల్ని చూసి అదంతా బాగా నమ్మారు. అండ్ వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. ఇదైనా కూడా నేను ఎక్కువ కస్టమర్స్ని ఫేస్ చేసి పేరెంట్స్తో మాట్లాడి మనం ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళు చాలా ఇమీడియట్గా అది తీసుకొని టెక్నాలజీ టీమ్ అంతా ఇమీడియట్గా వర్క్ చేసి నాకు వెంటనే ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో అది బాగా సపోర్టివ్గా ఉంటారు మా టీం అంతా. మా పేరెంట్స్ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా స్టార్ట్అప్ బిజినెస్ అనగానే ఆ భయాలు ఉంటాయి కదండి, రిస్క్ తీసుకుంటున్నామని.
అవును,
సో వాళ్ళకి ఆ భయాలు బాగుండేవన్నమాట. కానీ వాళ్ళు ఈ అచీవ్మెంట్స్ చూసి ఇంకా పర్టికులర్ గా చాలా కమ్యూనిటీ లెవెల్లో మా ప్రోడక్ట్ బాగా యూస్ అవుతుందండి. ఎక్కడెక్కడో ట్రైబల్ విలేజెస్ లో కూడా పిల్లలు బాగా యూస్ చేస్తున్నారు. సో అవి మాకు పేరెంట్స్ వీడియోస్ పంపిస్తూ ఉంటారు అనమాట. అవి చూసి మా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, మీ నేటివ్ అంతా, మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ జరిగింది?
మొత్తం నేను పుట్టి పెరిగింది హైదరాబాద్ అండి. నేను సెయింట్ జార్జెస్ లో చదువుకున్నాను, అబిడ్స్ లో ఉంటుంది. అండ్ తర్వాత లిటిల్ ఫ్లవర్ ఉప్పల్లో నాది ఇంటర్మీడియట్ అనమాట. అండ్ బయోటెక్నాలజీ నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్. సో అది చదవడానికి నేను ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయ్యానండి. సో బీటెక్ తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ గురించి మళ్ళీ ఎంటెక్ ఐఐటి హైదరాబాద్లో చేశాను. ఇంకా నేను ఫర్దర్ ఆన్ అట్లా కంప్లీట్ రీసెర్చ్ సైడ్ వెళ్దాం అనుకున్నాను. కానీ అది చేస్తున్న క్రమంలో జనాల నుంచి నాకు లైక్ ఇది ఎంతవరకు మా రీసెర్చ్ వెళ్తుంది అన్న క్వశ్చన్స్ అప్పుడప్పుడు నాకు వచ్చేవన్నమాట. సో నాకు క్లోజ్గా చేయాలనే ఫీలింగ్ ఉండేది, అంటే డైరెక్ట్గా జనాలతో వర్క్ చేయాలని. సో ఆ ఆస్పెక్ట్లో నేను ఈ మిగతా ఆప్షన్స్ కూడా చూడడం స్టార్ట్ చేశాను.
సో మీ ఫ్యూచర్ లక్ష్యం ఏంటండి?
నేను స్టార్ట్ చేస్తున్నప్పుడే నేను సివిఐ కండిషన్ మీద తెలుసుకున్నాను అండి. అలా చాలా మందికి ఇంకా అవగాహన ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. కానీ ఇది ఆల్రెడీ మొత్తం వరల్డ్లో leading cause of childhood blindness అనమాట. ఇండియాలో కూడా మనము డయాగ్నోసిస్ చేయడంలో కొంచెం లేట్ ఉన్నాం, కానీ చాలా లైక్ తెలుగు రాష్ట్రాల్లోనే 4 లక్షల మంది పిల్లలు ఈ కండిషన్తో ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు. సో దీని గురించి మేము రీసెర్చ్ ఆల్రెడీ మేము మొదలు పెట్టాము. ఇప్పుడు విలేజ్ ఊళ్ళల్లో వెళ్ళి ఆశా వర్కర్స్ వాళ్ళకి ఏమైనా మేము టూల్స్ ఇవ్వచ్చు. ఆ టూల్స్ ద్వారా వాళ్ళు లైక్ సింపుల్ క్వశ్చన్స్ అడిగి పిల్లల్లో ఈ కండిషన్ ఉందా లేదా అని స్క్రీన్ చేయడానికి మేము హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాము. స్క్రీనింగ్ చేసి త్వరగా కండిషన్ని డిటెక్ట్ చేసి వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయాలనేది మా ఇది అనమాట. ఇమీడియట్గా AP తెలంగాణలో ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా అందరికీ రీచ్ అవ్వాలని ట్రై చేస్తున్నామండి.
సో కంగ్రాచులేషన్స్ అండి. Thank you, thank you so much once again.
Thank you అండి.
So ఇవి మొత్తంగా ప్రత్యూష పోతురాజు గారు చెప్తున్నటువంటి విషయాలు. సెరెబ్రల్ విజన్ ఇంపైర్మెంట్ కి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి దానిపై పోరాటం చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.